ఒక గుడిలో ఒక కుక్క 2 సార్లు ఇట్లా రౌండ్ వేసిందంట. కథం వాడు ఎవడో దేవుడు ఉండవలసిన స్థానంలో కుక్కను పెట్టి ప్రజలందరినీ కుక్క తట్టు తిప్పిండు. ప్రజలందరూ వచ్చి ఆ కుక్కను మొక్కుతూ అక్కడ కానుకలు వేస్తున్నారు. అట్లా వేల మంది ప్రజలు వస్తున్నారు ఇప్పుడు ఆ కుక్క దగ్గరికి. అంటే కుక్క దేవుడు అయిపోయింది ఇప్పుడు. ఇది ఎంతవరకు రాంగో రైటో అనేది మెసేజ్ చేయండి. ఇంకొక కాడైతే రోడ్డు మీద ఉన్న డస్ట్బిన్కు ఎవడో పూలదండ వేసిండు. కథం నెక్స్ట్ డే రోజు ఒక 100 మంది జమ అయ్యి ఆ ఒక డస్ట్బిన్కు పూజలు చేస్తున్నారు, ఆ డస్ట్బిన్ను మొక్కుతున్నారు. ఇది ఎంతవరకు రాంగో రైటో అనేది మీరు మెసేజ్ చేయండి. ప్రజలు దేవుని విడిచిపెట్టి సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఒకడు పందిని దేవుడు అంటాడు, ఒకడు బర్రెను దేవుడు అంటాడు, ఒకడు నక్కను దేవుడు అంటాడు, ఒకడు ఆవును దేవుడు అంటాడు, ఒకడు పామును దేవుడు అంటాడు. ఏది కనబడితే అది దేవుడే అంటారు. చూడండి, వీటన్నిటిని కలిసిన వాణ్ణి మనం వెతకాలి. సృష్టిని ఎప్పుడు మనం ఆరాధించద్దు. సృష్టిని కలయేసిన వాణ్ణి మనం ఆరాధించాలి. ఆ సృష్టికర్త ఎవరో కాదు, యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. ఈరోజు కోట్ల మంది ప్రజలు యేసుక్రీస్తు ప్రభును వెంబడిస్తున్నారు. ఎందుకు తెలుసా? ఆయన పాపులను రక్షించుటకు ఈ లోకంలో జన్మించాడు. మనుషులందరూ పాపం చేసి దేవునికి దూరం అయిపోయారు. కానీ యేసు ప్రభు ఈ లోకంలో జన్మించి మనుషులందరినీ పాపం నుండి విడిపించాడు.